నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే, కంట్రీస్, స్టేట్స్, టౌన్స్ ఇలా, లేదంటే దూరంగా ఉన్నా, లేదంటే ఒకే ఇంట్లో ఉండి ఎంతో దూరంగా ఉంటారు. అలాంటి పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి పర్టికులర్గా. ఓకేనా అండి, అనుకున్నారా? మనం ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడవచ్చు. మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోండి. Two of Cups, Queen of Swords, the Emperor, Knight of Wands, Page of Wands, the Hanged Man, Five of Pentacles, Ten of Wands, Two of wands, four of wands. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మనము క్లారిఫికేషన్ ఏంటి? Ten of wands, the hanged మ్యాన్కి clarification అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్కి, the hanged మ్యాన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. వాట్సాప్కి స్క్రీన్ షాట్, వాట్సాప్ నెంబర్ కూడా ఇదే అండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈవినింగ్ 5:30 to 10:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి నేను. Thank you so much అండి. Ten of wands, okay. The hanged మ్యాన్కి clarification. Okay అండి. ఇప్పుడు టూ ఆఫ్ స్వార్డ్స్ అండి. వాళ్ళు మీ పట్ల ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీది సోల్మేట్ కనెక్షన్ కాబట్టే మీకు వాళ్ళకు బంధం ఉంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా ఏంటంటే మీ పర్సన్స్ ఒక బాస్ అయి ఉన్నట్లు ఉన్నారండి. అంటే హెచ్ఎం, సిఇఓ, ఏదో మేనేజర్ అయినట్టు అనిపిస్తూ ఉంది. లేదంటే మీరు ఆ పొజిషన్లో ఉన్నారు అన్నట్లు అనిపిస్తుందండి ఎవరున్నారో. లేదంటే మీ పర్సన్ ఒక బాస్ కంట్రోలింగ్లో ఉంటే బయటపడి రావాలి అనుకుంటూ ఉన్నారండి. లేదంటే మీరు ఏ ఒక బాస్ కంట్రోలింగ్లో లేకుంటే ఇంట్లో ఎవరి కంట్రోలింగ్లోనైనా ఉంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఆ కంట్రోలింగ్ సిచ్యువేషన్ నుంచి బయటపడేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చెప్పినట్లు మీరు వినలేదు అనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. లేదంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంటారు. నేను చెప్పినట్లు మీరు వినాలి అన్నట్లు మీరు అంటారంట వాళ్ళని. నేను చెప్పినట్లు మీరు నడుచుకోవాలి అన్నట్లు అంటారు. ఇది ఇన్ని రకాలుగా చెప్పాను, ఏది కనెక్ట్ అయితే అదే తీసుకోండి. ఇంకా the emperor అంటే మీ పర్సన్ బయటికి మాత్రము అట్లా ఏమి మీరెవరో నేనెవరో అన్నట్లు ఉంటారండి. లేదనంటే మీరంటేనే కోపడుతూ చిరాకు పడుతూ ఒక షాడిస్ట్ లాగా ఈగోయిస్ట్ లాగా ప్రవర్తిస్తుంటారు. కానీ లోపల వాళ్ళకి చాలా అభిమానం, గౌరవం, ప్రేమ ఉందండి. ఎందుకంటే స్టార్టింగ్లోనే సోల్మేట్ బంధం టూ ఆఫ్ కప్స్ వచ్చింది.
కానీ బయటికి చూడనీకి మాత్రము వాళ్ళు మీ మీ మీద ఎలాంటి అదే ఒపీనియన్స్ లేవు అన్నట్లు ప్రవర్తన ఉంటుంది వాళ్ళకి. ఇంకా క్వీన్ ఆఫ్ వాండ్స్ అనే నైట్ ఆఫ్ వాండ్స్ అంటే వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తులు కాబట్టి మీకు మీ మీద ఇప్పుడు చాలా పాజిటివ్ ఆలోచనలు వాళ్ళకి చిగురిస్తూ ఉన్నాయి. కంపల్సరీ మీ గ్రోతింగ్కి మీ దగ్గర ఉంటే వాళ్ళు గ్రోత్ అవుతారు, మీరు గ్రోత్ అవుతారు అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారండి. ఇంకా ఏంటంటే ఈడ మనకి క్లారిఫికేషన్లో వచ్చింది, తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఆడ ఉన్న సిచ్యువేషన్ అలాంటిది. దేని గురించి అనంటే వాళ్ళకి ఏదో మనీ వచ్చేది ఉన్నట్టు ఉందండి. ఆ మనీ అడ్జస్ట్మెంట్ లేకుంటే మీరేమైనా మనీ అడిగారా, లేదంటే వాళ్ళు మీకు ఏమన్నా మనీ ఇచ్చేది ఉందా, మిమ్మల్ని మీరు వాళ్ళకి ఇచ్చేది ఉందా, అలాంటి సిచ్యువేషన్ గురించి అయితే వాళ్ళకి ఏదైనా మనీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటే కూడా ఆ మనీ రాక కూడా మీ తోటికి రాలేక వాళ్ళైతే మనీ పట్ల అయితే తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు అడిగి ఉంటే కానీ కంపల్సరీ తీసుకుని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఉందండి, కానీ భారంగా ఉందంటండి. అంటే వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉన్నాయంట అక్కడ, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువగా ఉన్నాయంటండి. అక్కడ అవన్నీ చూసుకుంటూ స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. అవన్నీ అధిగమించడానికి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి వాళ్ళు. లాంగ్ డిస్టెన్స్లో ఉండే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి వాళ్ళు. మిమ్మల్ని మీరు ఎక్కడెక్కడ ఎలా ఎలా అనేటువంటిది గమనిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ మీద చాలా రెస్పెక్ట్ అయితే ఇప్పుడు ఆలోచన వస్తుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీ రావాలి. ప్రేమ పూరితంగా మంచి ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి లాంగ్ డిస్టెన్స్లో ఉండే మీ దగ్గరికి రావాలి. ఏంటి అసలు మీ సిచ్యువేషన్ ఏంటి తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు టోటల్గా ఏంటంటే మనీ పరంగా ఏదో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకటి బాధ్యతలు కూడా చాలా ఉన్నాయి. అవి వాటి నుంచి స్ట్రెంత్ అయ్యి మీ దగ్గరకు వస్తారు అంటున్నారు. ఫోర్ ఆఫ్ వాండ్స్ అండి. ఈ ఫోర్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీరు వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ కన్నా మీరు అడిగి ఉంటే కంపల్సరీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీరు ఏదైనా మ్యారేజ్ చేయడానికి అమౌంట్ కానీ అడిగి ఉంటే, అంటే పెద్దవాళ్ళు చూసి ఉంటే ఏదో మీరు శుభానికి ఈ ఇల్లు కట్టుకోవడానికి లేదంటే ఏదైనా ఒకదానికి అమౌంట్ కానీ అడిగి ఉంటే వాళ్ళు కంపల్సరీ మీకు ఇవ్వాలి అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీరు ఒక పెళ్ళిలో కూడా కలవబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి వాళ్ళు మీరు. ఎందుకంటే మీరు చాలా గుణంలోనూ ధనంలోనూ అందంలోనూ ప్రతిదీ హెల్పింగ్ నేచర్, చాలా మంచి వ్యక్తులు, టోటల్గా అన్నీ ఉండేటువంటి వ్యక్తులు మీరు. తప్పకుండా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి మీకు అనుకుంటూ ఉన్నారు. హానెస్ట్గా ఇష్టపడి ఉండి ఉంటే తప్పకుండా మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కానీ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళు. మరి దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కంపల్సరీ వాళ్ళు బయటపడి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం రీడింగ్ ఇంతటితో ఎండ్ చేద్దామండి. ఇంకా మనం మళ్ళీ ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దామండి. ఈ రీడింగ్ మీద కాదా అంటే ఓన్లీ సింపుల్గా 111కి 3 క్వశ్చన్స్. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇది. ఇది జనరల్ రీడింగ్ అండి. ఎవరెవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, మీ రీడింగ్ అనుకొని మెసేజ్లు పెట్టొద్దండి. ఎందుకంటే మొత్తం యూనివర్సల్ ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అవుతూ ఉంటాయి. మనం రీడింగ్ మీది అనుకుంటే పొరపాటే కదండి. మరి మీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీదే కాదా, మళ్ళీ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీరు పాజిటివ్లో ఉండాలండి, అంత పాజిటివే జరుగుతుంది. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము ఎంత పాజిటివ్ ఉంటే వాళ్ళ ఎనర్జీ అంత పాజిటివ్గా మారుతుందండి. అంత మీ మైండ్ సెట్లోనే ఉంది. వాళ్ళు దూరం కావడం కానీ దగ్గర కావడం కానీ. రిమైన్ పాజిటివ్. చూసారా అండి, నేను చెప్తూనే ఉన్నాను పాజిటివ్లో అని. Remain positive. No, మీరు పాజిటివ్లోకి వచ్చినాము అంతా చేసుకుంటూనే ఉన్నాము అలా అనొద్దు. Not the right time. అలా ఆలోచించడానికి కరెక్ట్ టైం కాదు. కాంప్రమైజ్ కాండి అని చెప్తా ఉన్నారండి మీకు. ఏంది పీస్ఫుల్ రిజల్యూషన్, ప్రశాంతంగా ఉండండి అని చెప్తా ఉన్నారండి. Ask for help from others. మీరు ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి అని చెప్తా ఉన్నారు. It's up to you. వాళ్ళు మీకు చెందిన వాళ్ళే, మీరు వాళ్ళకి చెందిన వాళ్ళే. మీకు రాసిపెట్టిన బంధం అది. మనకు ఫస్ట్నే 2 ఆఫ్ కప్స్ వచ్చింది. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, ఇక నుంచి మీకు కొత్తగా ఉండబోతుంది మీ ఇద్దరి మధ్యలో. అబండెన్స్, మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ రిలేషన్లో మంచిగా ఉండబోతుంది. మీరు పాజిటివ్లో ఉండండి, హెల్ప్ తీసుకోండి.
కాంప్రమైజ్ కాండి అని చెప్తా ఉన్నారండి యూనివర్స్. ఇదండి రీడింగ్. ఒకవేళ మీకు కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటే, లేదు ఇంకా పర్టికులర్గా తెలుసుకోవాలంటే సింపుల్గా 111కి 3 క్వశ్చన్స్ నేను ఫీజుతో సహా చెప్తున్నాను. ఇంకా బయట ఎట్లుందో మీరు తెలుసుకొని తీసుకోవచ్చండి. లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ ఇవ్వబడతాయండి. ఇక్కడ పూసలు, క్రిస్టల్స్ అవి ఏమీ ఇవ్వబడవు. ఓన్లీ లా ఆఫ్ అంటే మీరు ఎలా మార్చుకోవాలి మీ మైండ్ సెట్ పాజిటివ్లోకి, వాళ్ళని ఎలా ఆకర్షించాలి అనేటువంటిది మీ మైండ్ సెట్కే మీకే కొన్ని సజెషన్స్, గైడెన్స్ ఇస్తానండి. అవి ఫాలో అవుతే ఒక 1 వీక్లో, 21 డేస్లో అట్లా మీరు ఏదైనా మ్యాజిక్లు చేసినా కొంత టైం పడుతుంది కదా, సేమ్ యాజ్ it is ఇదే అదే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజిల్ నెంబర్స్ అనుకోండి. 2 4 1 3 4 44 6 444 వచ్చిందండి. మీ లైఫ్ న్యూగా స్టార్ట్ కాబోతుంది అనడానికి ఇదేనండి సంకేతము. మీ లైఫ్ మారబోతుంది. 66. ఓకే అండి, 5. Thank you so much అండి. 444 వచ్చింది. మీ లైఫ్ మీ మధ్యలో న్యూగా మారబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈ వీడియోను లైక్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మీ రిలేషన్షిప్ లైక్ చేసినందుకు ఈ వీడియో ముందుకెళ్తుంది, ఈ దేవి దేవతలు ముందుకెళ్తారు. ప్లస్ మీరు కూడా హ్యాపీగా కలిసి ఉండడానికి అవకాశాలు ఉంటుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.